Jammikunta పట్టణంలో మై భారత్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినం సందర్భంగా యూనిటీ మార్చ్ కార్యక్రమం నిర్వహించారు. మై భారత్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు యూనిటీ మార్చ్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భారీ సంఖ్యలో విద్యార్థులు, పోలీసులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన హుజురాబాద్ ఏసీపీ మాధవి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను నెరవేర్చాలని పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను నెరవేర్చాలని, విచ్ఛిన్నమైన కుటుంబాలను ఉమ్మడి కుటుంబాలుగా మార్చి మన కుటుంబాల నుంచే యూనిటీ తీసుకురావాలన్న ఏసీపీ మాధవి అన్నారు. అందరూ ఐక్యంగా ఉండడమే వల్లభాయ్ పటేల్ నినాదం. అందుకే స్టీల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకున్నారని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
To preserve the unity, integrity and security of the nation and also strive hard to spread this message among my fellow countrymen. I take this pledge. Right hand ముందు పెట్టాలి. కొద్ది గ్యాప్ తీసుకోండి. మీ రైట్ హ్యాండ్ ముందు పెట్టాలి. మీతో మనం ప్లెడ్జ్ చేసుకుందాం ఒక two minutes. Rashtriya Ekta Divas pledge.
I solemnly of my country, which was made possible by the vision and actions of Sardar Vallabhbhai Patel. I also solemnly resolve to make my own contribution to ensure internal security of my country. Jai Hind.
విద్యార్థులకు, అదే మాదిరిగా వివిధ కళాశాల నుంచి వచ్చేసినటువంటి అధ్యాపకులందరికీ కూడా ఈ పాదయాత్ర సందర్భంగా వారికి పుష్పగుచ్చాన్ని కె నాగలక్ష్మి గారు.
అందరికీ తెలుసు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఏం చేశారు అని నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. యువతకి స్ఫూర్తి, మన దేశాన్ని రేపొద్దున ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా నేటి పౌరులే, రేపు భారత భారత పౌరులు అని చెప్పేసి మనందరికీ చెప్తూ, ఈ ఆయన స్టీల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకున్నారు. ఎందుకు? మనలో ఐక్యత నింపినరు. మీ ఐక్యత నింపనంటే వారు చేసిన గొప్పతనం ఏంటంటే ఐదు వందల అరవై సంస్థానాలని అన్నని ఐక్యత చేసి భారతదేశంగా మన స్వతంత్రం అప్పుడు పోరాడి తీసుకొచ్చారు. అందరినీ ఐక్యత తీసుకు మనలో ఐక్యత అనేది లోపిస్తుంది అనటానికి ఒక చిన్న కారణం మనం అందరం చూసుకున్నట్టయితే, ఒకప్పుడు మన ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి, ఇప్పుడు విచ్ఛిన్న కుటుంబాలు అయిపోయినాయి. కాబట్టి కుటుంబంలోనే ఐక్యత లేకపోతే సమాజాన్ని ఐక్యత చేయడం అనేది కొంచెం కష్టమైన సందర్భం. కాబట్టి ఆ ఆ ట్రెండ్ నుంచి ఇప్పుడు మళ్ళీ కూడా మనం అందరం కూడా చూసినట్టయితే ఫ్యాషన్ ఎట్లయితే రీ రీసైకిల్ అవుతుందో, పాతప్పుడు ఫ్యాషన్ ఇప్పుడు రీసైకిల్ అవుతుంది. అట్లనే విచ్ఛిన్న కుటుంబాలు అన్నిటి కూడా మళ్ళీ ఉన్న ఉమ్మడి కుటుంబాలుగా వచ్చినట్టయితే ఐక్యతను మన ఇంట్లో నుంచి స్టార్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. ఐక్యత నుంచి మనం సాధించేది ఏంటంటే ఏదైనా సాధించవచ్చు. యూనిటీ ఆఫ్ పవర్ అనేది మన అందరికీ తెలుసు. ఐదు వేలు మనం కలిస్తే మన బలం వేరు, ఒక వేలుతో చేస్తే వేరే బలం. సో మీరందరూ కూడా వారి సందేశాన్ని మనం అందరం పాటించాలని, అంతేకాకుండా వారి నుంచి మనం స్ఫూర్తి తీసుకోవాల్సింది ఒక మూడు కార్యక్రమాల్లో మనం వారి నుంచి మనం యూత్ ముఖ్యంగా మీరందరూ కూడా స్ఫూర్తి తీసుకోవాలి. ఒక లక్ష్యం వైపు ముందు పోవాలంటే, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని ముందు రీచ్ కావాలంటే మీరు నేర్చుకోవాల్సింది ఒక మూడు కార్యక్రమాలు ఉంటాయి. మూడిట్లో ఫస్ట్ది ఏదైతే ఉంటుందో క్రమశిక్షణ, డిసిప్లిన్. ఏ పని చేయాలన్నా డిసిప్లిన్తో మనం పనిచేసినట్టయితే దాన్ని కరెక్ట్గా రీచ్ కావచ్చు. అట్లాగే లక్ష్య సాధన కోసం మనం కష్టపడే తత్వంలో నిజాయితీగా కష్టపడాలి. నిజాయితీగా కష్టపడ్డట్టయితే ఖచ్చితంగా మనం ఇంటిగ్రిటీ మన మన ఇంటిగ్రిటీ మనల్ని ఎక్కడైనా మందిలో మనం ఎక్కడున్నా కానీ మన ఇంటిగ్రిటీతో మనం కానీ పనిచేసినట్టయితే అది మనకి ఒక మంచి పేరు తీసుకొస్తుందని.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి సందర్భంగా ఇండియాలో ఉన్న ఏడు వందల అరవై మూడు జిల్లాలో కూడా మనకి ఈ డిస్టిక్ లెవెల్ పాదయాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజుతోటి మనం డిస్టిక్ లెవెల్ పాదయాత్ర ముగించుకొని నవంబర్ ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఆరు వరకు నేషనల్ లెవెల్ పాదయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా మనకి స్వతంత్రం వచ్చినప్పుడు చిన్న భిన్నమైన భారతదేశాన్ని ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ స్టేట్స్ అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి అఖండ భారతాన్ని నిర్మించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గుర్తించుకొని ఈ గ- మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని